Yes, hello friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ ఆంజనేయులు రాసూరి. సో నేను ప్రజెంట్గా సూర్యాపేటలో ఉన్నాను. సో మేడంకి, మేడం మీ పేరు?
లత.
లతా మేడం. సో ఒక 1 ఇయర్ నుంచి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. సో గత ఒక 3 మంత్స్ నుంచి కదా, 3 మంత్స్ నుంచి మన వెస్టీజ్ ప్రోడక్ట్, మన వెస్టీజ్ సప్లిమెంట్స్ అనేది వాడడం ద్వారా ఈరోజు మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి.
3 మంత్స్ నుంచి
మేడం ఈ ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఆ మేడం మాటలో ఏందో ఎలా పనిచేస్తుంది అనేది మేడం.
నాకు మేడం పరిచయం, జానకమ్మ మేడం.
ఎస్,
అప్పుడు చూసింది నన్ను, చూసి ఏమైందిరా అంటే ఇట్లా కాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పాను. ఎన్నిసార్లు చెప్పింది, అయినా నేను పట్టించుకోలేదు. నేను హాస్పిటల్కి వెళ్తూనే ఉన్నాను. 15,000 అక్కడ పెట్టాను. అయితే తర్వాత అక్కని అడిగింది, ఏమైందిరా చెల్లెకంటే ఇట్లా అంటే కాలు బాగా వాసింది, అసలు అడుగు తీసి అడుగు రావట్లే, గోడ పట్టుకొని నడిచాను. నా దగ్గర డబ్బులు లేవు, లేకుంటే నేను ఇస్తారా అని సగం అమౌంట్ ఇస్తే టాబ్లెట్స్ ఇచ్చింది. ఇచ్చినాక 1 మంత్ అయినాక మిగతా డబ్బులు ఇచ్చాను. నేను ఇప్పుడు నా పిల్లలు అక్కడ కూర్చొని తలాపున కూర్చొని అమ్మ ఆకలి అవుతుందన్నా కూడా లేవలేని పరిస్థితి ఉండే నాకు. ఇప్పుడు నేను నడుస్తున్నా, నా పిల్లలకు వంట చేసి పెట్టుకున్నా, అన్ని పనులు చేసుకుంటున్నా. ఈ మెడిసిన్ వాడడం వల్ల నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
మీకు ఎలా అనిపిస్తుంది అప్పటికి ఇంతకుముందు ఉన్నదానికి ఈ సప్లిమెంట్స్, వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడిన?
మా సార్ పనిచేస్తుంటే పక్కన వాళ్ళు అట్లా అంటుంటే కూడా నన్ను కూడా చూసి చాలామంది నవ్విర్రు, నడుస్తుంటే ఇట్లా డేక్కుంటూ నడుస్తుంటే.
ఓకే,
ఇట్లా నేను ఇది వాడాలి, కంపల్సరీ వాడాలి, నేను నడవాలి అనే పట్టుదలతో నేను వాడిన.
ఎస్
ఈ రిజల్ట్ మంచిగా వచ్చింది.
ఎస్. సో చూడండి, ఒక 3 మంత్స్ నుంచి వాడుతూ ఉన్నారు మన వెస్టీజ్ సప్లిమెంట్స్. మన వెస్టీజ్లో దొరికే ఏవైతే ఫుడ్ సప్లిమెంట్ ఉన్నాయో మోకాళ్ళ నొప్పులకు సంబంధించిన కిట్ వాడినారు. ఈరోజు 3 మంత్స్లోనే మేడం హెల్త్ వచ్చేసి క్యూర్ అయిపోయింది. సో ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళకి కాల్ చేయండి మరింత ఇన్ఫర్మేషన్ గురించి, లేదంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. So I wish you all the best. Thank you and wish you wealth.
నేనైతే జానకమ్మ మేడంను మాత్రం ఎప్పటికీ మర్చిపోలేను.
Yes, yes, close.